హాయ్ అండి, welcome back to Nandini kitchen. Today recipe వచ్చేసి శనగలతో ఆలుతో కబాబ్ ఎలా చేయాలో చూద్దాం. ఉడకబెట్టిన శనగల్ని ఒక కప్పు తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకపెట్టుకోవాలి శనగల్ని. మనం రెండు పెద్ద ఆలుగడ్డ తీసుకొని పీసులాగా కట్ చేసుకొని గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకొని మునిగేటట్టుగా బాయిల్ చేసుకోవాలి. ఉడకబెట్టిన శనగల్ని చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని బరక బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవద్దు. మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ఆలుగడ్డని పొట్టు తీసేసుకొని ఈ విధంగా తురుముకోవాలి. చేత్తో మెదుపుకున్నా కూడా పర్లేదు. తురుముకున్న ఆలుని మనం మిక్సీ పట్టుకున్న శనగపిండిలోకి వేసేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆలు మొత్తం అందులోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి, ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ శనగలలో సాల్ట్ వేసాను కాబట్టి కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ సన్న పీసులాగా కట్ చేసుకొని ఆనియన్ని అందులో వేసుకోవాలి. పావు స్పూను చాట్ మసాలా వేసుకోవాలి, పావు స్పూను గరం మసాలా వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత చేత్తో వాటర్ అనేది యాడ్ చేయకుండా మొత్తం చేత్తో ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న ఇందులోకి ఇప్పుడు ఒక చెక్క నిమ్మరసం కలుపుకోవాలి. నిమ్మరసం పిండిన తర్వాత ఒకసారి అంతా చేత్తో మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం చేత్తో ఈ విధంగా కబాబులను చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ పిండిని మొత్తం అదే విధంగా మొత్తం కబాబులను చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మా వీడియోస్ని. ఈ విధంగా కబాబులను చేసుకున్న తర్వాత ఆయిల్ వేసినాక, ఆయిల్ హీట్ అయినాక ప్యాన్ మీద అన్నీ ఈ విధంగా పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అవి ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా తిప్పేసుకోవాలి. అటు ఇటు మంచిగా ఆయిల్ వేసుకుంటూ మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని. ఈ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి.
చాలామంది వీడియో చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా ఎలానో అలానే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మా ఛానల్ని. ఈ కబాబ్ అనేది మందంగా ఉంటుంది కాబట్టి కొంచెం కుక్ అవ్వడానికి టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు మంచిగా తిప్పేసుకుంటూ ఆయిల్ వేసుకుంటూ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు, బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి కబాబ్లని. ఇవి చాలా బాగుంటుంది టేస్ట్. వీటితో సైడ్ డిష్గా ఏం లేకపోయినా కూడా ఇవి ఒకటే తినేయచ్చు, టేస్ట్ మాత్రం బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. శనగలు కూడా చాలా మంచిది కదా హెల్త్కి. శనగలతో ఆలుతో చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, ఇటు హెల్తీ కూడా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you for watching.